దేశంలో వివాహేతర సంబంధాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. అలాంటిది వివాహేతర సంబంధాలు పెట్టుకొని భర్తను చంపడమో లేకపోతే పిల్లల్ని చంపడం అయితే చాలా చూస్తున్నాం ఈ రోజులో. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఇప్పుడు చూడొచ్చు ఈ రోజుల్లో వివాహేతర సంబంధాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాంటిది భర్త అంటే వివాహేతర సంబంధాలు పెట్టుకొని భర్తను చంపడమో లేకపోతే పిల్లల్ని చంపడమో విషమిచ్చి ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఏంటి మేడం, అంటే టాప్ మోస్ట్గా చూసుకుంటే మన భారతదేశం కూడా ఉంది ఈ లిస్ట్లో అన్నట్టు కూడా చెప్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
సాధారణంగా మనం దేని గురించి మాట్లాడుకుంటామండి? భారతదేశం అనగానే మంచి కుటుంబ వ్యవస్థ. ఇక్కడ కుటుంబ బంధాలు చాలా దీర్ఘకాలం ఉంటాయి, ఒకళ్ళనొకళ్ళు విడిచిపెట్టరు, భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటారు. అంటే లాంగివిటీ కూడా ఎక్కువ. లాంగివిటీ ఎక్కువ ఉన్నా కూడా 50 ఏళ్ళు 60 ఏళ్ళకు కూడా, అంటే పెళ్ళయి 60 సంవత్సరాల పండగ చేసుకునే వాళ్ళు, 50 సంవత్సరాల పండగ చేసుకునే వాళ్ళు ఉన్నారు. అంటే షష్టి పూర్తి లాగానే అవి కూడా. కానీ ఇప్పుడు ఇటీవల కాలంలో మనం ఎక్కువగా ఆఫ్ లేట్ ఒక 2 yearsగా అయితే మరీ ఎక్కువగా ఈ వివాహేతర సంబంధాల గురించి మనం ఎక్కువగా వింటున్నాం, చూస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం. సో ఎక్కడుంది లోపం? అసలు ఈ వివాహేతర సంబంధాలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయని ఎవరు అసలు వీటిని ఎనలైజ్ చేసి చెప్తున్నారు, ఎవరు దీని మీద సర్వే చేస్తున్నారు అంటే యాప్లే మ్యాడిసన్ అనే ఒక సంస్థ.
ఓకే.
అంటే ఇది కెనేడియన్ ఫ్రెంచ్ ఏమంటారు సోషల్ నెట్వర్కింగ్ dating app అన్నమాట ఇది. ఈ app వాళ్ళు 2002 నుంచి ఏం చేస్తున్నారంటే వివాహేతర సంబంధాలు పెట్టుకోవాలనుకునే వాళ్ళ కోసం ఈ app అనేది డెవలప్ చేశారు.
ఓకే.
అని అర్థం ఉందా? పెళ్ళిళ్ళు చేయటానికి లేకపోతే ఇద్దరిని కలపటానికి మనకి యాప్లు తెలుసు, సంస్థలు తెలుసు. కానీ కొత్తగా మీరు పెళ్ళైపోయాక కూడా if you want to have extra marital affair, దానికోసం ఒక సంస్థ పెట్టి, అసలు వినటానికి కూడా చాలా విడ్డూరంగా ఉంది, చాలా అంటే మాట్లాడుకోవడానికి కూడా అంత సబబుగా అనిపించట్లే.
మేడం ఇంకొకటి మేడం, దీనికి ప్రధాన కారణం ఒక సోషల్ మీడియా యాప్స్ అని కూడా చెప్పొచ్చు. అంటే ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ ద్వారా స్ట్రేంజర్స్ని పరిచయం చేసుకొని వాళ్ళతోటి ఒక బంధం సాగించి వాళ్ళ జీవితాలను వాళ్ళే వాళ్ళ చేతులారా నాశనం చేసుకుంటున్నారని చెప్పొచ్చు. ఏమంటారు మేడం దీని గురించి?
ఇప్పుడు రకరకాల యాప్స్ మీరు చెప్పినట్టుగా, అంటే మనకి సోషల్ మీడియా అనేది ఎంత మంచి చేస్తుందో అంత చెడు కూడా చేస్తుంది. ఈ మధ్యన 60 ఏళ్ళ వాళ్ళు, 70 ఏళ్ళ వాళ్ళు, 80 ఏళ్ళ వాళ్ళు మేము మళ్ళా బంధం కోరుకుంటున్నాం, we want to marry అని చెప్పి పెళ్లి చేసుకోవటం, లేదా ఏంటి సహజీవనాలు. మరి సహజీవనాల్లో ఏమొస్తుందో, ఇన్ని జరుగుతున్నా కూడా ఇంకా జనాలు సహజీవనానికంటూ వెళ్ళి మళ్ళా పెళ్లితో ఎండ్ అయ్యి, లేకపోతే అవి వచ్చి చావులతో ఎండ్ అయ్యి, ఇన్ని రకాలుగా జరుగుతున్నాయి. అంటే మీకు ఎంత మీరు కాదనుకున్నా అవుననుకున్నా ఈ వివాహ బంధానికి ఉండే ఆ పటిష్టత కానీ, అయితే వివాహ బంధంలోకి మిమ్మల్ని నెట్టేసే సంఘటనలు కానీ, మీరు కోరుకుని పెళ్లి చేసుకున్నా ఉంటున్నాయి, కోరుకోకుండా సహజీవనం చేసినా మళ్ళీ మీరు అక్కడికే వస్తున్నారు. ఏ రకంగా చూసుకున్నా అంటే ఒక సోషల్ సెక్యూరిటీ కోసం మీరు అల్టిమేట్ గా ఒక తాళి అనేది చాలా ముఖ్యం, నల్లపూసలు అనేవి చాలా ముఖ్యం అనే ఒక కాన్సెప్ట్ లో మీకు తెలియకుండానే మీరు వచ్చి చేరుతున్నారు, అవునా కదా?
అవును.
సో అదే రకంగా ఇప్పుడు వీళ్ళు ఈ వివాహేతర సంబంధాలు కూడా, అంటే గతంలో లేవా అండి ఇప్పుడే ఎక్కువ అయ్యాయని మీరు అడగచ్చు. నేను నా చిన్నప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. మా పెద్దనాన్నగారికి ఒక ఊరు ట్రాన్స్ఫర్ అయింది వెస్ట్ గోదావరిలో, పేరు ఎందుకులేండి. అక్కడ అసలు ఇల్లు అద్దెకి ఇవ్వరు అనమాట. సో మేము ఒక చిన్న ఇంట్లో మా పెద్దనాన్నగారు ఉండాల్సి వచ్చింది, మాకు అలవాటు లేకపోయినా. ఆ పక్కనే ఒక వాటాలో ఒక ఫ్యామిలీ ఉండేది. అంటే వాళ్ళు చాలా సాధారణ మనుషులు, అతను ఏదో చిన్న పని చేసుకుంటూ బతికేవాడు. ఇద్దరు పిల్లలు అప్పటికే, వాళ్ళకే సరిగా తిండి లేదు. ఈవినింగ్ మేము బయటికి వెళ్ళినప్పుడు అతను ఒక సైకిల్, అతనికి నాకు ఇంకా బాగా గుర్తు, ఆ సైకిల్ మీద అతను నడుస్తూ ఉంటాడు, పక్కనే ఒక లేడీ నడుచుకుంటూ వెళ్తుంది. So he had an affair with her.
Okay.
ఆమె నాకు అర్థమయ్యేది కాదు, ఏంటిది అక్కడ భార్య ఉంది, ఇక్కడ ఎందుకు వెళ్తాడు ఇట్లాగాని. తర్వాత తెలిసింది అతను ఆమెతోటి సంబంధం కొనసాగిస్తున్నాడని.
ఓకే.
పాపం కదా భార్య, ఆల్రెడీ అసలు తినడానికే సరిగా గతి లేదు, ఒక భార్యని పిల్లల్ని నువ్వు పోషించలేకపోతున్నావు, దీనికి సాయం ఇంకొక మనిషిని తెచ్చిపెట్టుకుని మళ్ళీ ఆ మనిషి కోసం, ఆ మనిషి కోసం సోకులు, ఆ సోకుల్లో కూడా సిగరెట్లు తాగడాలు ఇంకా అన్నీ.
అవును.
అసలు మనకి ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే అలాంటి వాళ్ళే అలా చేసినప్పుడు కొంచెం గొప్ప వాళ్ళు చేయరా? ఎందుకు చేయాలి అసలు? ఇప్పుడు మీరు ఒక మనిషిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాక ఆ మనిషితో జీవితకాలం ఎందుకు ఉండరు? గొడవలు లేకుండా ఏ సంసారం ఉండదండి.
అవును. అవును.
కొట్టుకొని భార్యాభర్తలు ఉండరు. మీ అమ్మగారు నాన్నగారు అయినా కొట్టుకుంటారు, మా అమ్మ నాన్న అయినా కొట్టుకునే బతికారు. ఆ కొట్టుకోవటంలో వాళ్ళకి ఒక ఆత్మీయత, ఒక దగ్గరతనం పెరుగుతాయి. ఆ చెప్పారులేండి, ఆ చేశారులేండి, ఇలా ఉంటాయి వాళ్ళ డైలాగ్స్ మనకు తెలుసు.
మేడం మీరు అన్నట్టు అంతకుముందు చూసుకుంటే అంటే పెళ్ళిళ్ళు కానివ్వండి, లేకపోతే ప్రేమలు కానివ్వండి, ఒక స్థిరత్వం ఉండేది, ఒక స్టెబిలిటీ ఉండేది. అది భయం కానివ్వండి, భక్తి కానివ్వండి, లేకపోతే పెద్దల మీద గౌరవం కానివ్వండి, కట్టుబడి వాళ్ళు కలిసిమెలిసి ఉండేవారు గొడవలైనా. కానీ ఇప్పుడు పెళ్ళైన కొద్ది రోజులకి విడిపోవడమో, లేకపోతే డైవర్సు, అలాగే వీళ్ళని భర్తలను చంపడమో ఏంటంటారు? దీనికి ప్రధాన కారణం ఏంటంటారు అసలు?
రకరకాలండి. డబ్బు ఎక్కువైపోయింది, మనకి స్వేచ్ఛ ఎక్కువైపోయింది. ఒకప్పుడు మనం తల్లి తండ్రి మాట వినేవాళ్ళం, ఇప్పుడు మన మాట తల్లి తండ్రి వింటున్నారు. ఒకప్పుడు అత్త మామ మాట కోడలు వినేది, ఇప్పుడు కోడల మాట అత్త మామ వినాలి, విని తీరాలి. లేకపోతే కొడుకు దగ్గర ఉండడు. కొడుకు ముందే చెప్తాడమ్మా నువ్వు ఏమనద్దు, ఫస్ట్ చెప్పే డైలాగ్ అది.
అసలు ఇదివరకు అలా ఉండేదా? ఇప్పుడు ఏంటంటే ఒక అమ్మాయి మన ఇంటికి వస్తుంది అంటే చాలా అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి. ఇదివరకు అమ్మాయి అడ్జస్ట్ అయ్యేది, ఇప్పుడు అత్తమామలు అడ్జస్ట్ అవ్వాలి. సో సిస్టమ్స్ మారిపోయాయి. మారిపోయిన సిస్టమ్స్లో అంటే మనకి ఎప్పుడైతే స్వేచ్ఛ ఎక్కువైందో మనిషికి ఆలోచనలు వెరితలలేస్తాయి అంటారు. సో ఇప్పుడు ఆలోచనలు వెరితలలేసి నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ నీకు, నా బాయ్ ఫ్రెండ్ నాకు పెళ్ళయ్యాక ఇంకెందుకంటే సంసారాలు, పెళ్ళెందుకు చేసుకోవటం, మళ్ళీ పిల్లల్ని కని ఆ పిల్లల్ని అనాథలు చేయడం, లేదు ఆ పిల్లలు ఏ రకంగా పెరుగుతారో తెలియదు, భార్య చూస్తుందో తెలియదు, భర్త చూస్తాడో తెలియదు. సో మీరు ఏ రకంగా చూసుకున్నా వివాహేతర సంబంధాలు ఎక్కువైపోయాయి. ఇంకో విషయం ఏంటంటే గతంలో ఢిల్లీ టాప్ ప్లేస్లో ఉంటే బాంబే నెంబర్ 2లో ఉంటే ఇప్పుడు ఢిల్లీ ఫస్ట్ 9 స్థానాల్లో ఢిల్లీనే ఉంది. అయితే కాంచీపురం నెంబర్ 1లో వచ్చింది. కాంచీపురం అంటే తమిళనాడు. కాంచీపురం అంటే కథలు కంచికి వెళ్తాయని చెప్పుకుంటాం ఆ కంచి. ఇప్పుడు కథ కంచికి వెళ్లకుండా ఈ కథ కంచికి చేరింది కదా. చేరి ఇవాళ వివాహేతర సంబంధాల విషయంలో కంచి అనేది నెంబర్ 1లో ఉంటే కాంచీపురం, తర్వాత ఢిల్లీ 9 ప్లేసెస్ ఆక్యుపై చేస్తే ఇవాళ ముంబై 20వ ప్లేస్లోకి వెళ్ళింది. 20 ప్లేస్ దాటినట్టుంది. అంటే ఏంటిది అసలు? తర్వాత మీరు ఇంకా చూసుకుంటే ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి మీకు. ఇంకా ఇంకా చెప్పాలంటే టైప్ 2, టైప్ 3 నగరాల్లో మీకు వివాహేతర సంబంధాల ట్రెండ్ ఎక్కువగా ఉందిట. తర్వాత మీకు ఇంకా ఎక్కడెక్కడ అనేది మనం చూసుకుంటే కనుకైతే మీకు చెప్తాను నేను. జూన్ 25 డేటా ప్రకారం తమిళనాడులోని కాంచీపురం చెప్పాను కదా మీకు, భారతదేశ వివాహేతర సంబంధాల రాజధానిగా నిలిచింది. గత సంవత్సరం ఈ చిన్నపట్నం 17వ స్థానంలో ఉంటే ఇప్పుడు 1వ స్థానానికి వచ్చింది. తర్వాత 2వ స్థానంలో సెంట్రల్ ఢిల్లీ ఉందిట. తర్వాత గురుగ్రామ్, తర్వాత Gautam Buddha Nagar, south west Delhi, Dehradun, east Delhi, Pune, Bengaluru, south Delhi, Chandigarh, Lucknow, Kolkata, west Delhi, Kamrup, north west Delhi, Raigad, Hyderabad, Ghaziabad, Jaipur ప్రాంతాల్లోన్నీ కూడా మిగతా స్థానాల్లో ఉన్నాయి. సో మొత్తం మీద మనం చూసుకుంటే వివాహేతర సంబంధాలు అనేవి ఎందుకు పెరిగిపోతున్నాయి, ఇక్కడ ఎక్కడ జరుగుతోంది లోపం అంటే లోపం మనలోనే ఉంది, యువతలోనే ఉంది. యువతకి ఏంటంటే ఒక విచ్చలవిడితనం అనేది ఎక్కువైపోయింది. ఇప్పుడు ఒకప్పుడు డబ్బు కోసం తల్లిదండ్రి మీద డిపెండ్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు డబ్బు కోసం డిపెండ్ అవ్వక్కర్లా, ఇప్పుడు సంపాదించుకుంటున్నారు. అసలు లక్షల్లోనే జీతాలు, అంటే ఏం చేసుకోవాలో తెలియట్లేదు. పెద్ద ఇల్లు, ఇద్దరే మనుషులు, మనని కంట్రోల్ చేసే వాళ్ళు ఉండరు, మన ఆలోచనలు మనం నియంత్రించుకోము, ఏదో అట్రాక్షన్, ఆ అట్రాక్షన్లోకి వెళ్తాం మనం, వెళ్ళాక కొంతకాలమే అది, మళ్ళా ఇంకోటి, ఎక్కడ దీనికి అంతేంటి అంటే దీన్ని ఏ రకంగా మనం దీన్ని ఏమనాలి, వివరించాలో మనకు అర్థం కావట్లా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంక మీదట మాత్రం తల్లిదండ్రులు మాత్రం పిల్లల విషయంలో కొంచెం వాల్యూస్ చెప్పాలండి.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు చెప్పేది ఏంటి, నేను వినేది ఏంటి అంటే మొక్కై వంగంది మానే వంగదు.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి మనం మంచి విషయాలు చెప్తుంటే వాళ్ళ ముందే మనం కొట్టుకుని తిట్టుకుని, లేదు ఇప్పుడు బూతుల కల్చర్ ఎక్కువైపోయింది, బూతులు మాట్లాడుకుంటూ వాళ్ళ ముందే తాగి తందనాలాడి, లేదు నా ఇష్టం అని భర్త అని, నా ఇష్టం అని భార్య అని, ఈ నా ఇష్టం అనేది ఎప్పుడైతే ఆ పదాలు పిల్లల చెవుల్లో పడతాయో వాళ్ళు కూడా మా ఇష్టం అనడం మొదలు పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మనం వాళ్ళ ముందు డీసెంట్గా బిహేవ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ అంటే ఇంత పెడమార్గాలకు వెళ్ళరేమో అని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. మేడం ఇంకొకటి, ప్రేమ పెళ్లి అన్నది ఒక సెల్ఫ్ ఒపీనియన్, సెల్ఫ్ డెసిషన్ అనొచ్చు. అలాంటిది ఏదైనా ఉంటే మంచిగా ఆలోచించుకొని ముందుకెళ్ళాలి. కాకపోతే ఏదైనా తీసుకున్న నిర్ణయం స్టిక్ అయి ఉండాలి. కాకపోతే పెళ్లి చేసుకున్న తర్వాత వేరే వాళ్ళని మోసం చేయడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది తప్పండి. మీరు ముందు ఇప్పుడు ఎవరు చిన్నపిల్లలుగా పెళ్ళిళ్ళు చేసేసుకోవట్లేదుగా, కొన్ని చోట్ల జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే దిగువ మధ్యతరగతి వాళ్ళైతే పనులకు వెళ్తారు, పిల్లల సేఫ్టీ కోసం చేసేస్తున్నారు.
ఆ!
లేదు పిల్లలే 14 ఏళ్ళు 15 ఏళ్ళు వచ్చేసరికి ఎవడో ఒకరిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ క్షణికావేశాలు, ఈ క్షణిక పెళ్ళిళ్ళు, లేకపోతే క్షణిక ప్రేమలు, ఇవన్నీ కూడా They are leading to మీరు చెప్పినట్టు విడిపోవడానికో లేకపోతే ఇంకేదో అట్రాక్షన్కి వెళ్ళటం, ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
కానీ చదువుకున్న వాళ్ళు కూడా ఇలాగే ఉంటున్నారు అన్ఫార్చునేట్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడో మిస్కాల్కులేషన్.
హ్మ్.
ఇప్పుడు మీరు నాకు చాలా నచ్చుతారండి, కానీ కొద్ది కాలం అయ్యాక ఆ నచ్చినవే నాకు నచ్చడం మానేస్తున్నాయి.
హ్మ్. అవును. అవును.
సో లోపం నాలో ఉందా, నా చూపులో ఉందా, నా ఆలోచనలో ఉందా?
హ్మ్.
I have to analyse myself.
Yeah! హ్మ్.
అది జరగాలి.
హ్మ్.
ఏదైనా కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకపోవటం మంచిది.
హ్మ్.
ఇంకోటి మీరు ఇందాక అన్నారు ప్రేమలు పెళ్ళిళ్ళు అని.
హ్మ్.
ఈ ప్రేమలు పెళ్ళిళ్ళలో మనం గతంలో మాట్లాడుకున్నాం, ఈ కల్చరల్ వేరియేషన్, ఈ సంప్రదాయాల మార్పు, తర్వాత స్థితిగతుల మార్పు, తర్వాత మీకు ఒక్కొక్క కులానికి ఒక కట్టుబాటు, ఓ పద్ధతి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ పద్ధతిలో మనం ఉండగలమా? ఈ వెజ్ నాన్ వెజ్ ఫుడ్ దగ్గర ఉండే ఈ తేడాలు, ఇవన్నీ కూడా మీరు బేరీ చేసుకుని నేను 100% నేను ఇమడగలను, ఎస్ I can అనుకుంటే మీరు ముందుకెళ్ళండి, తప్పులేదు.
హ్మ్. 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 హ్మ్.
లేదు కొంతకాలం అయ్యాక నా వల్ల కాదు అనుకుని మళ్ళీ వెనక్కి వచ్చేస్తే అప్పుడు ఈ సమస్యలు మళ్ళీ కొత్త రకంగా అవి పరిణమిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. Okay ma'am. Thank you.